రమణుడ ఇంతట రారాదా సమరతి దేరి జగడములికను. రమణుడ ఇంతట రారాదా సమరతి చేరి జగడములికను. కోవిల తిట్ల గుణగుల చేతను తావులు దప్పెను ధైర్యములు. కోవిల తిట్ల గుణగుల చేతను తావులు దప్పెను ధైర్యములు. మావుల చిలుకల మాట వెంగెముల, మావుల చిలుకల మాట వెంగెముల, వావులు మాలెను వలపులు చెలికి. రమణుడ ఇంతట రారాదా సమరతి దేరి జగడములికను. రమణుడ ఇంతట రారాదా సమరతి జేరి జగడములికను. కొంచెపు వాయువు కుంటెన తనముల చంచలమందెను సతి మనసు. కొంచెపు వాయువు కుంటెన తనముల చంచలమందెను సతి మనసు. పంచల తుమ్మిద బలముల పొంచుల, పంచల తుమ్మిద బలముల పొంచుల, ఇంచుకించుకే ఎక్కెను చలము. రమణుడ ఇంతట రారాదా సమరతి దేరి జగడములికను. రమణుడ ఇంతట రారాదా సమరతి దేరి జగడములికను. విరుల శరంబుల వేండ్ల వాండ్ల మరులును తెలువులు మగువకను. విరుల శరంబుల వేండ్ల వాండ్ల మరులును తెలువులు మగువకును. ఇరువుగ శ్రీ వెంకటేశ, ఇరువుగ శ్రీ వెంకటేశ కూడితివి సరసపు మాటలు సాగెను కొనకు. రమణుడ ఇంతట రారాదా సమరతి దేరి జగడములికను. రమణుడ ఇంతట రారాదా సమరతి దేరి జగడములికను. రమణుడ ఇంతట రారాదా సమరతి దేరి జగడములికను.